వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సిద్దిపేట వెంకటేశ్వర స్వామి దేవాలయ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. రాష్ట్ర ప్రజలకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా సిద్దిపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, అదేవిధంగా పారుపల్లి వీధిలో గల పాత వెంకటేశ్వర స్వామి ఆలయంలో హరీష్ రావు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, అధికారులు హరీష్ రావుకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం హరీష్ రావుకు ఆలయ అర్చకులు వేద ఆశీర్వాదం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా వైష్ణవ ఆలయాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలను వైభవంగా నిర్వహించినట్టు తెలిపారు. ఈ పర్వదినాన ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత అని అన్నారు. స్వామి దయతో రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలన్నారు. దేశం, రాష్ట్రంలో కరోనా లాంటి మహమ్మారులు ప్రబలకుండా చూడాలని స్వామిని ప్రార్థించినట్లు తెలిపారు.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాల్లో మరి ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఈనాటి ప్రత్యేకత. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవుణ్ణి దర్శించుకోవడం జరుగుతూ ఉంది. మరి నేను కూడా ఈరోజు సిద్దిపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి ఆ భగవంతుడి యొక్క కృపతో రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, మన తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఆ దేవుణ్ణి ప్రసాదిస్తూ, మళ్ళీ కరోనా లాంటి విపత్తులు మన రాష్ట్రాన్ని మన దేశాన్ని తాకకుండా ప్రజలందరినీ కూడా ఆ దేవుడు కాపాడాలని చెప్పి మనసారా ప్రార్థిస్తా ఉన్నాం.
స్థానిక గణేష్ నగర్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన తూర్పు ద్వారాన్ని హరీష్ రావు ప్రారంభించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు హరీష్ రావును ఘనంగా సన్మానించారు. అంతకుముందు ఆలయ అభివృద్ధి పనులు, షెడ్డు నిర్మాణ పనులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు హరీష్ రావు. ఆలయంలో మిగిలిన పనులు పూర్తి చేసి కొద్ది రోజుల్లోనే ప్రారంభం చేసుకుందామని చెప్పారు.
దేవతా ప్రీణాతి.